కుటుంబ విలువలు, గురువుల పట్ల అపారమైన గౌరవం వంటివే భారతదేశాన్ని ప్రపంచానికి ఆదర్శంగా నిలిపాయని భారతదేశ మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు పేర్కొన్నారు. పిల్లలకు చదువుతో పాటు సంస్కృతిని కూడా నేర్పడం ద్వారా వారిని దేశభక్తులైన నవభారత నిర్మాతలుగా తీర్చిదిద్దవచ్చని ఆయన తెలిపారు. నెల్లూరులోని టౌన్ హాల్లో వెంకయ్యనాయుడు తెలుగు మాస్టర్ అయిన పోలూరి హనుమత్ జానకి రామశర్మ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ సరస్వతి పరిషత్ ద్వారా వెంకయ్యనాయుడు ఏర్పాటు చేసిన పోలూరు హనుమత్ జానకి రామశర్మ స్మారక పురస్కారాన్ని మెట్టు రామచంద్ర ప్రసాద్ కి అందజేశారు.
భాషాభిమానిగా పేరెన్నికగన్న పద్మ విభూషణ్ బిరుదాంకితులు శ్రీ ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు, దీపాల పిచ్చయ్య శాస్త్రి, మరుపూరు కోదండరామిరెడ్డి, మోచర్ల రామకృష్ణయ్య ప్రభృతులు నడయాడిన పినాకిని తీరమిది. ఆ కోవలో.
అందరిలో మాకు అందరికీ ఆయన అంటే ఏదో తెలియని గౌరవం, మూర్తి భవించిన పాండిత్యం,
ఇప్పుడే డిస్టర్బ్ చేస్తా, ఇప్పుడు దాకా ఏం చేస్తున్నావు ఆయన?
నాటిన సంస్కార బీజాల ఫలితమే తప్ప మరొకటి కాదు. ఈ స్ఫూర్తి భవిష్యత్ తరాలకు ఆదర్శం కావాలని నేను కోరుతూ ఉన్నాను. ఈరోజు ఈ కార్యక్రమం నాతో పాటు పాల్గొంటున్న సోదరులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు, మన నగరానికంతా చిరపరిచితులు. వారు వారి కుటుంబం అంతా కూడా వారు కూడా ఈరోజు నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషదాయకమని మనం చేస్తున్నాం. రేపు ఉదయం భారత ఉపరాష్ట్రపతి, నేటి ఉపరాష్ట్రపతి స్వర్ణ భారతి ట్రస్ట్కి నా ఆహ్వానం మీద వస్తున్నాడు. అందువల్ల నేను ఆ కార్యక్రమంలో కొద్దిగా పని ఒత్తిడి వల్ల ఉన్నాను కాబట్టి నాలుగు మాటలు చెప్పి నేను ముందుగా వెళ్తాను. మిగతా కార్యక్రమాన్ని శ్రీనివాసరెడ్డి గారు, తర్వాత మిగతా మాస్టారు వాళ్ళందరూ కొనసాగిస్తారు. దయచేసి అందరూ సహకరించాలని కోరుతున్నాను. ఒకటేమో నాకు సంతోషం ఏంటంటే, ఒకటి మా గురువు గారి పేరుతో నేను ఏర్పాటు చేసిన, నేను ఆ తెలంగాణ సారస్వత పరిషత్ వారికి ఇస్తే వారు మీ పేరుతో అవార్డు పెడతా ఉన్నారు. నేను చెప్పాను, నా పేరుతో అవార్డు ఏందయ్యా, నేను బతికుండగా వద్దు అంటే మీ తల్లిదండ్రుల పేరుతో పెడతా ఉన్నారు. మా తల్లిదండ్రులు అంత గొప్పవాడు ఏం కాదు, నాకు గొప్ప మా నాన్న మా అమ్మ, కానీ సమాజంలో వాళ్ళకి అంత తెలవదు కదా అంటే, అయితే మీ ఇష్టమైన వాళ్ళ పేరు చెప్పన్నారు. నేను ఆలోచించి మాకు పాఠాలు చెప్పి తెలుగు భాష పట్ల అభిరుచిని కల్పించి నన్ను ఒక మంచి ఉత్తమ ఉపన్యాసకుడిగా తయారు చేసిన మా గురువు గారు శ్రీ పోలూరి హనుమత్ జానకిరామ శర్మ గారి పేరుతో అవార్డు ఏర్పాటు చేయమని చెప్పని వారిని కోరడం జరిగింది. ఆ నిధి వారికి అందజేస్తే అప్పటి నుంచి వారు శ్రీ చెన్నయ్య గారు, అలాగే శివారెడ్డి గారు వీళ్ళు కలిసి మరి దీన్ని కొనసాగిస్తుండడం, గత సంవత్సరం అంతకుముందు ఒకవైపు మన మన నెల్లూరు యూనియన్ యొక్క శ్రీ కోడూరు వరప్రసాద్ రెడ్డి గారికి ఒకసారి అవార్డు, అలాగే మరొక వారి శిష్యుడైన యొక్క మా మిత్రుడు నాతో పాటు సహాధ్యాయిగా ఉన్న శ్రీ రేవూరి అనంత పద్మనాభరావుకి ఒకసారి, ఈ పర్యాయం మరి మాస్టారికి మరొక శిష్యుడు మాకు గురువు అయిన శ్రీ మెట్టూరు రామచంద్ర ప్రసాద్ గారికి అందజేయడం చాలా సంతోషంగా ఉందని మనం చేస్తున్నాను. గురువు గారి పేరుతో ఏర్పాటు చేసిన అవార్డును గురువు గారి మరో శిష్యుడు మరొక గురువు మాకు అయినట్టుగా శ్రీ రామచంద్ర ప్రసాద్ గారికి అందించడం చాలా సంతోషంగా ఉంది. ఒక రకంగా ఈ అవార్డుకి పరిపూర్ణత లభించిందని చెప్పి నేను భావిస్తున్నాను. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అంటారు. అంటే మనకు చదువు నేర్పే గురువు సాక్షాత్తు త్రిమూర్తుల స్వరూపం అని దాని యొక్క అర్థం. వేద సంస్కృతి నుంచి గురు శిష్య సంబంధం పరంపరగా మనకు లభించింది. భారతీయ ఇతిహాసాలైన రామాయణ, భారత భాగవతాలే నిదర్శనం. అట్టి గురు పరంపర మీద అఖండ విశ్వాసం కలిగిన మహనీయులు మా గురువు గారైన శ్రీ పోలూరు హనుమజ్జానకి రామశర్మ గారు. మా అదృష్టం ఏమిటంటే మా గురువు గారైన శ్రీ పోలూరు హనుమజ్జానకి శర్మ గారు సాక్షాత్తు బ్రహ్మీమయమూర్తి, పదాలతో విష్ణు పదార్చన చేసిన వారు, సాహిత్యంతో పరమేశ్వరుని అభిషేకించిన వారు, వారు త్రిమూర్తి స్వరూపులు. వారికి నమస్కారాలు, వారి స్మృతికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను డిగ్రీ చదివే రోజుల్లో తెలుగు భాష పట్ల, తెలుగు సాహిత్యం పట్ల శ్రీ హనుమజ్జానకి శర్మ గారు మక్కువ పెరిగేలా నాలో మిగతా మిత్రుల్లో ఏర్పాటు చేశారు. నా రాజకీయ జీవితంలో వివిధ అంశాల పట్ల అవగాహన స్వతహాగా పెంచుకోగలిగినా వాటిని ధాటిగా మాట్లాడగలిగే నేర్పు వారి ప్రేరణతో వచ్చిందని నేను సగర్వంగా మనవి చేస్తాను మీ అందరికీ కూడా. చెప్పారు వారు, పెద్దలందరి పేర్లు కూడా చెప్పారు. నేను సమయభావం వల్ల మళ్ళా ఆ పేర్లు మళ్ళా తిరిగి నేను చెప్పడం లేదు. అలాంటి మణిదీపాల్లో శ్రీ పోలూరు హనుమజ్జానకి శర్మ గారు ఒకరు. నాకు మాత్రమే కాదు, నాలాంటి అందరికీ శ్రీ హనుమజ్జానకి శర్మ గారు ప్రాతస్మరణీయులు. అంటే ఉదయాన్నే తలుచుకోవాల్సిన వాళ్ళలో ఆయన ముఖ్యులు. వారి పరిచయ భాగ్యం నా జీవితంలో గుర్తుంచుకోదగిన సంఘటనలో ఒకటని చెప్పని మీ అందరికీ నేను మనం చేస్తున్నాను. ఈరోజు వారి జయంతి సందర్భంగా నివాళులు అర్పించడం, వారి పేరు మీద తెలంగాణ సారస్వత పరిషత్తు తరఫున ఏర్పాటు చేసిన అవార్డును ప్రదానం చేయడం ఎంతో సంతృప్తిని కలిగిస్తోంది. గతంలో ఇప్పుడు కూడా చాలామంది ఈ అవార్డును గురు రుణం తీర్చుకోవడంగా అభివర్ణించారు. ఇలాంటి ఎన్ని కార్యక్రమాలు చేసినా తల్లిదండ్రుల యొక్క రుణం, గురువుల యొక్క రుణం తీర్చుకోలేమని నా వ్యక్తిగత అభిప్రాయం. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, కన్న తల్లిని, జన్మభూమిని, మాతృభాషను, మాతృదేశాన్ని, గురువును మర్చిపోయిన వాడు మానవుడే కాదు అని చెప్పారు. ఈ విషయాన్ని అందరూ యువతరం, నేటి తరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతో ఉందని మీ అందరికీ నేను మనం చేస్తున్నా. ఉపాధ్యాయుడికి మూడు లక్షణాలు ఉండాలి అని పెద్దవాళ్ళు చెప్తారు. ఒకటి మంచి కంఠం, రెండు మంచి రూపం, మూడు మంచి ఆహార్యం. ఈ మూడు ఉన్నవారు ఉపాధ్యాయులు అవుతారు. గురువు కావాలంటే మాత్రం కొన్ని లక్షణాలు మన పెద్దలు సూచించారు. శాంతమూర్తి అయి ఉండాలి, ఇంద్రియ నిగ్రహం గలవాడై ఉండాలి, జ్ఞాన సంపదలో ధనవంతుడై ఉండాలి, జ్ఞాన సంపదలో వినయవంతుడై ఉండాలి, మంచి వేషధారణ కలవాడై ఉండాలి, పరిశుద్ధుడు, ఆచారవంతుడు, గౌరవనీయుడు, పవిత్రుడై ఉండాలి, నిగ్రహాల శక్తి కలవాడై ఉండాలి. అలాంటి వారు మాత్రమే గురువు అనిపించుకోగలుగుతారు.